మొన్న మీ మధ్యలో కూర్చున్న సోదరి అన్యుల్లోంచి రక్షింపబడి కాకుమాను ప్రాంతంలో అన్యజనుల మధ్య క్రీస్తుకు సాక్షిగా నిలబడి సహోదరి పద్మ, ఆమె భర్త సుబ్బారావు అన్న. సోదరికి ఒక 52 సంవత్సరాలు, సహోదరుడికి ఒక 54. ఒకప్పుడు లోకానుసారిగా ఉన్న భర్తను మార్చుకుంది. తను కూడా రక్షణలోనికి వచ్చి మా కులం గొప్ప, మా కులం గొప్ప, మా కులం గొప్ప అని కులాతిశయముతో విర్రవీగేటువంటి మనుషుల మధ్యలో కులం లేదు తొక్క లేదని మొత్తం పక్కన పెట్టి యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనను నమ్మితే రక్షణ, లేకపోతే నిత్య నరకం అని సాక్ష్యం ఇచ్చి తన ఇంటినే దేవుని పరిచర్యకు సిద్ధపరిచి సేవ జరగటానికి అక్కడ నాంది పలికింది సహోదరి పద్మ. మొన్న ప్రభునందు నిద్రించింది, వెళ్ళిపోయింది యేసయ్య దగ్గరికి. నేను అస్సలు ఊహలో కూడా ఊహించలా ఆమె ఇంత సడన్ షాక్ ఇస్తుంది నాకని. అక్కడే కూర్చుంటుంది. ఆ సౌండ్ సిస్టమ్ ఉంది కదా, అక్కడ ఒక సిస్టర్ కూర్చుంది కదా, ఆ పక్కన బ్లూ శారీ అక్క కూర్చుంది కదా, ఆ అక్క పక్కన ఇంకో సిస్టర్ ఆ ప్లేస్లో కూర్చుంటుంది. ప్రభునందు నిద్రించేటప్పటికి ఇంచుమించు 150 ఆత్మల్ని రక్షణలో నడిపించారు. నేను చెప్పా మొన్న, ఆమె కన్ను మూసిందనేసరికి సస్త బతుకు నేను, నాకు షాకు. అస్సలు బలహీనత ఉన్న మనిషిలాగే కనపడదు. దాదాపు ఆమెకి ఆయన చెప్పటం భర్త చెప్తే విన్నాను, 6 సార్లు స్ట్రోక్ వచ్చింది సంవత్సరాలుగా. అయినా సరే అన్నిసార్లు వచ్చి నా బ్రతికే ఉంది. బహుశా దేవుణ్ణి అడిగి ఉంటుంది, నాలుగు ఆత్మలు రక్షించాలని, సేవ చేయాలా, ఆ తర్వాత నన్ను పిలువ. దీక్ష భూని దాదాపు 150 మంది ఆత్మలకు పైచిలుకు. ఆమె భర్తను చూపిస్తే మీకు అర్థమైద్ది. ప్రతి ఆదివారం కొంతమంది మనుషులను తీసుకొని ఇక్కడికి వచ్చి నిలబడతాడు ఆయన, పెద్ద ఆయన.
ఆమె ఎరిగినోళ్ళు చూస్తే బిత్తరపోతారు. ఆమె కన్ను మూసిందంటే, ప్రభు దగ్గరికి వెళ్ళిందంటే నిజం. ఇంత నలత కనపడదు ఆమె దగ్గర. అంతేకాదు, మీకు తెలుసా, కొన్ని ప్రదేశాల్లోకి వెళ్ళి కొన్ని సంఘాల్లో కూడా ఆమె తన రక్షణ సాక్ష్యం పంచుకుంది. తను ఎందుకు మారిందో, ఏమేం కార్యాలు దేవుని నుంచి అనుభవించిందో, తన నెక్స్ట్ లక్ష్యం ఏంటో కూడా మొత్తం చెప్పి తిరిగి ప్రకటించి, ఇద్దరు భార్యాభర్త, ముఖ్యంగా ఆమె, వాళ్ళ పిల్లలకి తెలియదు ఆ విలువ, వాళ్ళ పిల్లలకి తెలియదు ఆ తల్లి విలువ, తండ్రి విలువ. వాళ్ళు సమాజంలో, ఆ సమాజంలో ఎవ్వరికీ లేని ధన్యత పద్మా సుబ్బారావు అనే వాళ్ళు పొందారు. వాళ్ళ కడుపున మేము పుట్టాము, మేము అదృష్టవంతులు అన్న సంగతి ఆ పిల్లలకి తెలియదు, నాకు తెలిసి.
పిల్లలకి తెలియదు, నాకు తెలిసి.
అదుగో ఆమె. Thank you నాన్న, thank you నాన్న. ఇప్పుడు గుర్తొచ్చింది మీకు, మీతో కలిసి పరిచర్య చేసిన సోదరి. సమాజంలో భయంకరమైన జీవితాల్లో ఉన్న వ్యక్తుల్ని 150 పైచిలుకు ఆత్మల్ని రక్షణలో నడిపించిందంటే మామూలు విషయమా? మళ్ళీ ఇంత అతిశయం లేదా ఆమె దగ్గర? మౌనంగా ఉంటుంది, పరిచర్య చేసి వెళ్ళిపోయింది సైలెంట్గా. ఎచ్చులు బట్టంగా ఎగస్ట్రాలు మాట్లాడడం not allowed, మాట్లాడే ప్రసక్తే లేదు. తను తను చూపించుకోవాలన్న తపన తనకు లేదు. ఆత్మల్ని రక్షణలో నడిపించేటప్పుడు కూడా భర్తకి అప్పచెప్పి తీసుకెళ్ళి అన్న ముందు నిలబెట్టని పంపించింది. ఆ పిల్లలకి తెలియదు ఆ తల్లి విలువ. నేను అనుకుంటున్నాను, నాకు తెలిసి ఆ కట్టెల్లో కాల్చి బూడిద చేసి ఉంటారు. అదిగో ఆయన ఇటు పక్క ఉన్నాడు చూడండి. అప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? నేను పోయినప్పుడు టైము 1 గంట, మధ్యరాత్రి 1 గంట. నాకు కబురు రాగానే, విషయం తెలియగానే వెంటనే బండి తీసుకుని వెళ్ళిపోయాను నేను. ఎందుకు తెలుసా? నా దృష్టిలో ఆమె సామాన్య విశ్వాసి కాదు, సేవకురాలు. ఆయన ఫోటో జూమ్ చేయి నాన్న, సుబ్బారావు అన్న ఫోటో జూమ్ చేయి, ఇటు తీసుకో, ఆయన గుర్తుపట్టండి. ఆత్మలు తీసుకొని నిలబడతాడు ఇక్కడ. ఎంతమంది గ్రహించారు? అదిగో ప్రతి వారం ఒక్క ఆత్మనైనా సిద్ధపరచుకొని, ఎట్లాగా తెలుసా? అయ్యా నాకు ఏసైని పరిచయం చేశారు, కనీసం నాకు కొత్త బట్ట కూడా లేదయ్యా బాప్తీసం తీసుకొని కట్టుకోవడానికంటే, ఆయన ఆమె ఇద్దరు వెళ్ళి బట్టలు తీసుకొని అతను రక్షణ పొందిన తర్వాత తెల్ల బట్టలతో అతను నిలబెడతారు. వాళ్ళు వాళ్ళ రూపాయన్ని ఖర్చు పెట్టి బట్టలు తీసుకొని మరి వాళ్ళు దేవుని ప్రేమ చూపించారు. సచ్చినా బతికినా అది సాక్ష్యం.
కులస్తులకు భయపడో మతస్థులకు భయపడో వాళ్ళు తీసుకెళ్ళి బండి కట్టెల్లో కాల్చేసి ఉండొచ్చు ఆమెని. నేను చెప్పా మా వాళ్ళకి, ఆ పిల్లలకి దేవుడు తెలియదు, రక్షకుడు సరిగ్గా పరిచయం లేదు, వాళ్ళకి తెలిసి వాళ్ళ కులస్తులు వాళ్ళ మతస్థులే కావాలి వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కోసం ఏమిని కట్టెల్లో కాల్చి బూడిద చేయడానికి ఇష్టపడతారు, కానీ మన క్రమంలో చేయటానికి ఇష్టపడరు. వాళ్ళని అభ్యంతర పెట్టొద్దు. ఆత్మ రక్షింపబడింది, 150 ఆత్మల రక్షణలో నడిపించింది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుని వదిలేసేయండి, అడ్డు చెప్పొద్దని చెప్పి వదిలేసా. ఎందుకంటే బూడిద చేసినా సరే ఆ బూడిదను మళ్ళా మహిమ శరీరంతో నిలపగల దేవుడు నా దేవుడు, నిలపగల దేవుడు నా దేవుడు. గడ్డి కొట్టో, గడ్డి కొట్టో. ఈ మాటలు ఆ పిల్లల దృష్టికి వెళ్ళి కనీసం ఆ పిల్లలు అరే రే రే మా అమ్మ నాన్న ఇంత గొప్పోళ్ళ, మా అమ్మ నాన్న 150 జీవితాలు వెలిగించారా, మరి ఆ సమాజంలో కాకుమాను గడ్డ మొత్తం మీద వెతకండి, 150 మంది జీవితాలను 150 మంది కుటుంబాలను వెలిగించిన వాడిని ఒకటి చూపమనండి నాకు, వెలిగించిన వాడిని ఒకటి చూపమనండి నాకు. ఎకరాలు ఎకరాలు పొలాలు కొని బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టి ఫ్యాక్టరీ కట్టి గూడాలు కట్టి కాదు, కుటుంబాలు కట్టిన వాడిని చూపించండి నాకు ఆ సమాజంలో, చూపించండి నాకు ఆ సమాజంలో ఏ విధంగానైనా. కానీ వీళ్ళు వస్తున్నా పోతున్నా అరుగుల మీద కూర్చొని ఎగతాళిగా మాట్లాడుకునే వాళ్ళకి ఏం తెలుసండి, జీవితాలు వెలిగిస్తున్నారని చరిత్ర పుటల్లో దేవుని గ్రంథములో స్థానం సంపాదించుకున్నారు, ధన్య జీవులు వాళ్ళ మధ్య తిరుగుతున్నారని వాళ్ళని ఎగతాళి చేసే అన్యులకు తెలుసా? తెలుసా? నన్ను ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, పిలిచే సమయం ఆసన్నమైందని తన పరిచర్యను స్పీడప్ చేసింది ఆమె. చురుకైన స్త్రీ. ఒక పాస్టర్ వల్లే కాదు 150 ఆత్మలే కట్టడం అంటే. ఇప్పటికి కూడా సంవత్సరాలుగా సేవ చేస్తా 40 మందిని, 50 మందిని, 60 మందిని, 70 మందిని, 100 మందిని కట్టేసరికి అయిపోతుంది. అంతమంది ఆత్మల రక్షణలో నడిపించడం అంటే చిన్న విషయమా? మీరు ఏదో అట్టటను వదిలేశారు కానీ మామూలు విషయం కాదు. నేను చెబుతున్నానండి, ఆ స్టారు ఈ స్టారు ఆ స్టారు ఈ స్టార్ అని జఫాలకు పెట్టారు రకరకాల స్టార్లు. ఒరిజినల్ స్టార్ ఎవరో తెలుసా? దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 3లో చెప్పారు ఒరిజినల్ స్టార్ ఎవరో. తీ బైబిల్ చూసుకో, దానియేలు గ్రంథము 12:3. నిజమైన స్టార్ ఎవరో అక్కడ ఉంది చూడు.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
అది నక్షత్రం అంటే స్టార్ అండి. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను రిఫరెన్స్ అయినా నా పెద్దగా వాళ్ళు చూస్తారా? కొంతమంది బైబిల్ తెచ్చుకున్న వాళ్ళు కూడా వచ్చి ఉంటారు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె.
నక్షత్రముల వలె.
పైనేమో జ్యోతులను, అక్కడ జ్యోతి అన్న నక్షత్రమే, నక్షత్రం అన్న నక్షత్రం, స్టారే. మళ్ళీ జ్యోతి అంటే సూర్యుడు, జ్యోతి అంటే చంద్రబింబం కూడా వస్తాయి. పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని. సూర్యచంద్రులకేమో జ్యోతులు అన్నాడు, స్టార్స్నేమో నక్షత్రాలు అన్నాడు. రెండు టైటిల్స్ ఇచ్చేశాడు. బుద్ధిమంతులకు, అనేకులను నీతి మార్గమును అనుసరించి తిప్పేవారికి. ఇప్పుడు చెప్పండి, కాకుమాను గడ్డ మీద స్టార్స్ ఎవరు చెప్పాలా? రియల్ స్టార్ ఎవరో? 150 కుటుంబాలు, 150 జీవితాలు. అది ఒరిజినల్ స్టార్డమ్. అంతేగాని జఫాగాళ్ళు అందరిని తీసుకొచ్చి యవనస్తుల్ని నాశనం చేసేవాళ్ళు స్టార్లు అంట. ఏం స్టార్లు వీళ్ళు? వీళ్ళు టైటిల్లో స్టార్లు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద బార్లు. ఆడు స్టారు. ఇంకొక ఇది రియల్ స్టార్ ఎవరో తెలుసా? ప్రజలను, సమాజాన్ని చెడుతనం నుండి నీతి మార్గంలోకి నడిపేవాడు ఒరిజినల్ స్టార్.
Original star.
నశించిపోయే ఆత్మలను నిత్య జీవానికి చేర్చడానికి నడుం కట్టి తిని తినక కష్టపడి డబ్బును వెచ్చించి త్యాగం చేసి తలాంతును వాడి తనకు దేవుడిచ్చిన విలువైన టైం అంతా చెత్త వాటికి వినియోగించకుండా ఆత్మల రక్షణ కోసం త్యాగం చేసిన వాళ్ళు. ఎయిరా బాబు ఫోటో పర్వాలేదు, చూస్తారు కాసేపు, నా ముఖం ఏముంది. ప్రతి ఆడపిల్లకు ఒక స్ఫూర్తి సహోదరి పద్మ, సహోదరి పద్మ, సహోదరి పద్మ. నాకు దేవుడిచ్చినటువంటి ఆణిముత్యాలలో ఒక ఆణిముత్యం అనే నేను చెప్పుకుంటా. దేవుని కోసం ఫలించినటువంటి పాత్ర. నా బిడ్డలారా, మీరందరూ కూడా అలాగూ ఆత్మల కొరకు అంకితమై కష్టపడే బిడ్డలు కావాలి. ప్రార్థనా సేవకు సిద్ధపడిన వాళ్ళు ప్రార్థనా సేవ చేస్తుంటే, ప్రకటించే సేవ చేసేవాళ్ళు ప్రకటించే సేవ చేస్తుంటే, సంఘ నిర్మాణానికి నడుంగట్టి ఒక్కొక్క ఆడపిల్ల వాక్యాన్ని బోధించడం నేర్చుకొని, ప్రార్థించడం నేర్చుకొని, ఇతరులను క్రీస్తు కొరకు సంపాదించడం నేర్చుకొని, గ్రామము, పట్టణము, పల్లె అన్న భేదం లేకుండా వెళ్ళి ఒక ఇంటిని ఆధారం చేసుకొని దేవుని పని మొదలుపెట్టి సమాజాన్ని రక్షణలోనికి నడిపించడానికి నడుం కట్టాలి. ఆ సమయం ఆసన్నమైంది. ఆ సమయం ఆసన్నమైంది. నీ వయసుతో నిమిత్తం లేదు. ఆమె వయసు 52 సంవత్సరాలు. మొత్తం చేసింది ఈ 3 ఏళ్లలోనే ఆ పనంతా కూడా.
టోటల్ ఆ ఫ్యామిలీ మొత్తం అన్యులే. ఆ ఇద్దరే రక్షించబడ్డారు. అంతమందిని కదిలించారు. ఆ ఇల్లే, ఆ నిలబడ్డ ఇల్లే దేవుని సేవ జరిగింది ఆ ఇంట్లో. వెళ్ళిపోయింది. మంచి పోరాటం పోరాడింది, ఊహించలేదు సడన్గా అట్లా జస్ట్ పెయిన్ అంది వెళ్ళిపోయింది. ఆ విలవిల్లాడించడం కూడా లేదు, అలా అట్లా కదిలించి తీసేసుకున్నాడు. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? ఏమర్థమైంది మీకు? నాకు సమాచారం వచ్చింది సమయానికి నేను టౌన్లో ఉన్నాను. వెంటనే మధ్యరాత్రి 1 గంటకి వెళ్ళిపోయా. నేను మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి 2:30 అట్లా అయింది. ఈ మాట చెప్పడానికి నేను మీ అందరికీ ఆమె పరిచర్యను గురించి చెప్పడానికి సంతోషిస్తున్నా. ఆమె కొడుకులు, ఆమె సంతానం ఈ విషయం తెలుసుకొని వాళ్ళు దేవుణ్ణి నమ్ముకొని వాళ్ళ జన్మలు కూడా చరితార్థమయ్యి ఆ తల్లిదండ్రుల కడుపున పుట్టినందుకు ఆ తల్లి నమ్మిన దేవుణ్ణి వాళ్ళు కూడా నమ్మి మారితే ధన్యులు. లేకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. కులాలకు భయపడి, మతాలకు భయపడి, వాళ్ళకు భయపడి, వీళ్ళకు భయపడి నేను దేవుణ్ణి నమ్ముకుంటే మమ్మలాగా నేను మారితే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఏ చెత్తవాడి గురించి ఆలోచన చేసుకోకుండా ఎవడు ఏమనుకున్నా నాకు అనవసరం, నా తల్లిదండ్రుల గురించి ఇంత మంచి సాక్ష్యం వచ్చింది కనుక నాకు కూడా ఆ యేసయ్యే కావాలి, నేను కూడా ఆయన బిడ్డగా బతకాలని దమ్ము చేసి దమ్ము కలిగి తెగిస్తే ధన్యులు, లేకపోతే వదిలేయటమే.